నమస్కారం మిత్రులారా, నేటి విజ్ఞాన విషయానికి స్వాగతం. నేటి విజ్ఞాన విషయం మనల్ని ఆలోచింపజేసేలా ఉంటుంది. ఉన్ని దుస్తులు వేసుకుంటే వెచ్చదనం ఎలా వస్తుంది? ఒక వేడి వస్తువు ఇంకో చల్లటి వస్తువు ఆనుకుని ఉన్నప్పుడు వేడి వస్తువులోని ఉష్ణం చల్లటి వస్తువులోకి చేరి రెండింటి వేడి సమానమవుతుంది. శీతాకాలంలో మన శరీరం కూడా వేడిని కోల్పోయి చల్లబడకుండా ఉండడానికే ఉన్ని దుస్తులు, shawls, sweaters, muffler, monkey cap వాడతాము. ఉన్ని దుస్తుల్లోని ఊలు దారాల మధ్య ఖాళీ ప్రదేశాలు ఉంటాయి. మనం వాటిని ధరించేటప్పుడు శరీరానికి దుస్తులకు మధ్య గల ఖాళీ ప్రదేశాల్లో ఉన్ని పోగుల మధ్య ఖాళీల్లో గాలి ఉంటుంది. గాలి మంచి ఉష్ణవాహకం కాదు. అంటే వేడిని ఒక చోటు నుండి మరో చోటికి సులభంగా పంపదు. దాంతో శరీరంలోని వేడి వాతావరణంలోకి వెళ్ళదు. వేడి బయటకు వెళ్లకుండా చేయడంలో ఉన్ని పోగులు సహకరిస్తాయి. అలా వాతావరణంలోని చలి శరీరానికి చేరకుండా ఉంటుంది. ఉన్ని దుస్తులు వేసుకుంటే శరీరంలోని వేడి బయటకు పోదు, చలి శరీరానికి తాకదు. కాబట్టి శరీరం వెచ్చగానే ఉంటుంది. నేటి విజ్ఞాన విషయం మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.